హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bochella, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి PCOS అండ్ infertility. PCOS అంటే ఏంటి? PCOS అంటే ఒక హార్మోనల్ డిసార్డర్ అనమాట. ఈ PCOS అనేది hormonal imbalance అవడం వల్ల ప్రాపర్గా మెచ్యూర్ ఎగ్ రిలీజ్ అవ్వాల్సిన టైంలో ఇంప్రాపర్గా అంటే చిన్న చిన్న ఎగ్స్ రిలీజ్ అవ్వడం, ఎగ్ యొక్క క్వాలిటీ తగ్గిపోవడం, ఇలాంటి కండిషన్స్లో ఎగ్ చిన్నగా రిలీజ్ అవ్వడం వల్ల, లేదంటే క్వాలిటీ తగ్గిపోవడం వల్ల, లేదంటే మల్టిపుల్ ఎగ్స్ రిలీజ్ అవ్వడం వల్ల ఆ ఎగ్స్ అనేవి ఓవరీలో అలాగే ఉండిపోయి ఆ ఎగ్స్ లో ఫ్లూయిడ్ నిండిపోవడం వల్ల ఆ ఎగ్స్ సిస్ట్ లాగా మారిపోతుంటాయి. ఆ కండిషన్ ని మనం పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ అంటాం. ఈ డయాగ్రామ్ లో ఒక సైడ్ నార్మల్ ఓవరీ, ఇంకొక సైడ్ పాలిసిస్టిక్ ఓవరీ అంటాం. ఈ నార్మల్ ఓవరీలో ఒక ఫాలిక్యుల్ అనేది డెవలప్ అవుతూ ఉంటుంది. ఈ డెవలప్ అయిన ఫాలిక్యుల్ మెచ్యూర్ అయ్యి ఎగ్ అనేది రిలీజ్ చేస్తుంది. అలాగే పాలిసిస్టిక్ ఓవరీస్ ఉన్న కండిషన్స్ ఎలా ఉంటుందంటే నార్మల్గా ఒక ఎగ్ డెవలప్ అవ్వాల్సిన ప్లేస్లో మల్టిపుల్ ఎగ్స్ అనేవి డెవలప్ అవుతుంటాయి. అలాగే ఈ మల్టిపుల్ ఎగ్స్ కూడా ప్రాపర్గా ఎగ్ అనేది రిలీజ్ చేయదు. ఇలా ప్రాపర్గా ఎగ్స్ రిలీజ్ చేయకపోవడంతో పాటు ఆ ఫాలికల్స్ అనేటివి ఫ్లూయిడ్తో ఫిల్ అయిపోవడం వల్ల ఒక సిస్ట్ లాగా ఫామ్ అవుతుంది. కాబట్టి ఇది పాలిసిస్టిక్ ఓవరీ అంటాం. ఈ PCOS కండిషన్లోనే hormonal imbalance అనేది జరుగుతుంది. అంటే మన బాడీలో ఉన్న oestrogen, progesterone, luteinizing hormone, follicle stimulating hormones అనేటివి డిస్టర్బ్ అయిపోతూ ఉంటాయి. ఇలా డిస్టర్బెన్స్ అవడం వల్ల ఓవులేషనే కాకుండా, అంటే ఎగ్ రిలీజ్ అవడమే కాకుండా పీరియడ్ ప్రాబ్లమ్స్ రావడం కానీ, అలాగే బాడీలో వెయిట్ గెయినింగ్ రావడం కానీ, హెయిర్ లాస్ అవ్వడం కానీ కండిషన్ అనేది పాసిబిలిటీ ఉంటుంది. నార్మల్గా ఈ PCOS కండిషన్ అనేది ఒక పది మంది ఆడవారిలో కనీసం ఒకరికైనా కూడా ఈ PCOS కండిషన్ అనేది పాసిబుల్గా ఉంటుంది. ఈ PCOS కండిషన్ కేవలం రీప్రొడక్టివ్ హార్మోన్స్ డిస్టర్బ్ చేయడమే కాకుండా మన బాడీలో ఉన్న హార్మోన్స్ అన్నింటినీ డిస్టర్బ్ చేయడం, అలాగే బాడీ గ్రోత్ని ఎఫెక్ట్ చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ PCOS ని మనం ఎర్లీగా డయాగ్నోసిస్ జరిగి ప్రాపర్ ట్రీట్మెంట్, అలాగే లైఫ్ స్టైల్ చేంజ్ అనేది చాలా వరకు ఇంపార్టెంట్. మీరు కనుక ఈ PCOS ప్రాబ్లంతో బాధపడుతున్నా, లేదంటే ఈ సంతానలేమి సమస్యతో బాధపడుతున్నా కూడా Fidicus Homeopathy the best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్ గా త్రీ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి, ఆ కేస్ ట్రీట్ చేసిన డాక్టర్, వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైసెస్, అలాగే వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనేవాళ్ళు ప్యాషన్, క్వాలిఫికేషన్, కంపిటెన్స్, కంపాషన్తో ఉంటారు. అలాగే ఫిడికస్ హోమియోపతి మెడిసిన్స్ అనేటివి టాప్ క్వాలిటీ మెడిసిన్స్ ప్రొవైడ్ చేస్తుంది. అంటే బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే ఫిడికస్ హోమియోపతి లేటెస్ట్ టెక్నాలజీని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ట్రీట్మెంట్ ఆప్షన్లో యూస్ చేస్తుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూస్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ అందించగలుగుతాం. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి ఫిడికస్ హోమియోపతి బెస్ట్ ఆప్షన్. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy two types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call option అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ని యూజ్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలరు. అలాగే ఇంకేమైనా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేవి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి three to four business working days reach అవ్వడం జరుగుతాయి.
లేదు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేటివి three to eight business working days reach అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు ఫిడికస్ హోమియోపతి నుంచి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా website W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ని విజిట్ చేయగలరు. అలాగే ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. Why Fidicus homeopathy only? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతి హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే Fidicus Homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి మెయిన్గా త్రీ మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and personal care. ఈ పీసీఓఎస్కి సంబంధించి అలాగే ఈ ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్ సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అలాగే ఫిడికస్ హోమియోపతి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ని ప్రొవైడ్ చేస్తుంది. పేషెంట్ వాళ్ళ ప్రోగ్రెస్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే పర్సనల్ కేర్ని ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్ టైం కేటాయించి యూనిక్గా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళ హెల్తీ బ్యాలెన్స్ లైఫ్ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy best option for your safe, effective and holistic approach.
Fidicus Homeopathy.